శిల్పా దరి శిల్పాను తొందరగా ఏడు ఇచ్చినా బాగా.
కూడా అంతే, మొట్టమొదటి నుంచి కూడా మీరు మామూలు ఉండేటోళ్ళే, తెలుగుదేశం పార్టీతో ఉండేటోళ్ళే. కాకపోతే ఆ జగన్ మాయల పడి ఒకసారి ఒకసారి అని చెప్పి పాపం మాయల పడి కొట్టుకొని పోయినారు. సో చాలా సంతోషం, మళ్ళీ మీరందరూ కూడా ఈరోజు మన కుటుంబంలోకి రావడం. మిమ్మల్ని గతంలో ఏ విధంగా ఆప్యాయంగా చూసుకుంటున్నామో రేపు కూడా అట్లే చూసుకుంటున్నాం. మీరు ఎవరైనా సరే, ఎప్పుడైనా సరే, ఏ టైం అయినా సరే రండి, మీ అవసరాలు ఏదైనా ఉంటే చెప్పండి, ఖచ్చితంగా ఆ పని చేయడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు రావాలని వీళ్ళు రావాలని ఏం లేదు. మొదటి నుంచి మనకు అలవాటు లేదు, నాయన ఉన్నప్పటి నుంచి ఇప్పుడు కూడా లేదు. ఖచ్చితంగా మీరు ఏ సమస్య ఉన్నా కూడా తప్పకుండా రండి, మీ పనులు మీరు చేయించుకోండి. అలాగే మీరు కూడా శాయశక్తులా తెలుగుదేశం పార్టీ, ఎందుకంటే త్వరలోనే ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఇంకా ఎవరన్నట్టు కూడా చెప్పి వాళ్ళు కూడా మార్చి తప్పకుండా తెలుగుదేశం పార్టీలోకి తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీకి సహాయం చేసి పార్టీ విజయానికి మీరు అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నా.